ఈ భూమి గగనైతే సీరియల్లో మంచిగా ఉండేదానికన్నా విడిపోయేది, కొట్టుకునేదే సరిపోయిందనమాట. ఇంక ఈ నక్షత్ర చెర్రీ అయితే ఇంకా పెళ్లి చేసుకొని కొట్టుకుంటున్నారు, తేడా ఏమీ లేదనమాట. ఇంక ఈ అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిసి అయితే అన్నదమ్ములు ఇద్దరిని టార్చర్ పెట్టేస్తున్నారనమాట సీరియల్లో. ఇంకా అసలు ఏం జరిగిందో చూద్దామనమాట. ఇంకా మీరా అయితే శరత్ చంద్రతో అయితే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అన్నయ్య ఇంకా చెర్రీకి నక్షత్రకైతే శోభనం జరిపిద్దామన్నయ్య, వాళ్ళిద్దరూ ఒక్కటై సంతోషంగా ఉంటారనేసి మీరా అంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఏంటి మీరా ఏం మాట్లాడుతున్నావు, అసలైతే నక్షత్రకి చెర్రీతో అయితే పెళ్లి జరిగేదే ఇష్టం లేదు, ఇప్పుడు శోభనం కూడా అంటే అది ఏట్లో దూకి చచ్చిపోతుంది, ఇంకా నా కూతురికి ఇష్టం లేకపోతే నాకు కూడా ఇష్టమే ఉండదు అనేసి అపూర్వ అంటూ ఉంటుందన్నమాట. ఏం మాట్లాడుతున్నావు పిన్ని, అసలు పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరూ ఒకటైతేనే కదా అసలు ఆ పెళ్ళికి అర్థం పరమార్థం అనేసి ఇంకా భూమి అంటూ ఉంటుందన్నమాట. అవును అపూర్వ, భూమి చెప్పింది కరెక్టే, ఇంకా అయిందేదో అయింది, పెళ్ళైపోయింది, నాకు ఒక కూతురు ఎక్కువ ఒక కూతురు తక్కువ కాదు, ఇద్దరూ సమానమే. అసలు చెర్రీని భూమికిచ్చి కూడా పెళ్లి చేయాలనుకున్నాం కదా, పొరపాటున అయితే నక్షత్రతో జరిగింది, ఇంకా వారిద్దరూ సంతోషంగా ఉండడానికి శోభనం అయితే జరిపించాల్సిందే అనేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇంకా నక్షత్ర కూడా అక్కడికి వస్తనమాట. అమ్మ నక్షత్ర, జరిగిందేదో జరిగింది, మీ ఇద్దరికీ అయితే శోభనం జరిపిస్తాము, సంతోషంగా ఉండండి, ఒప్పుకోమ్మ అనేసి శరత్చంద్ర అంటే సరే డాడీ అనేసి ఇంకా నక్షత్ర అంటదనమాట. అంతే ఇంకా చెర్రీ షాక్ అవుతాడనమాట, ఇదేంటి ఇలా ఒప్పేసుకుంది అనేసి. ఇంకా చెర్రీ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా అసలు ఇప్పుడేంటి ఇవన్నీ అరేంజ్ చేశారు ఎందుకమ్మా అనేసి చెర్రీ అంటూ ఉంటే, ఈ ఐడియా భూమే ఇచ్చింది, భూమినే అడుగు అనేసి ఇంకా మీరా అంటదనమాట. ఏంటి భూమి అసలు నువ్వు బుద్ధుండే ఈ పనులు చేస్తున్నావు, అసలు ఆ నక్షత్రతో ఏంటి, అసలు నాకు శోభనం ఏంటి, అసలు ఆ రాక్షసితో ఏంటి, అసలు నాకు వద్దు ఇది అనేసి చెర్రీ అంటూ ఉంటే, చెర్రీ నువ్వు చాలా మంచివాడివి, నువ్వు మంచితనంతో అయితే నువ్వు ఇంకా నక్షత్రాన్ని అయితే మార్చుకుంటావు అనేసి ఇంకా ఒప్పుకో అనేసి ఇంకా భూమి చెప్పిద్దనమాట. ఇంకా వెంటనే చెర్రీ అయితే వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేస్తాడు. అన్నయ్య ఆ నక్షత్రతో నాకు ఫస్ట్ నైట్ అంటన్నయ్య, ఆ రాక్షసితో ఏంటన్నయ్య అనేసి ఇంకా మన చెర్రీ బాధపడుతూ ఉంటే, అన్నయ్య ఎలాగైనా ఈ కార్యక్రమం ఆపడానికి సలహా ఇవ్వన్నయ్య అనేసి ఇంకా చెర్రీ అంటూ ఉంటే, ఒరే నాకైతే ఇలా సలహాలు ఇవ్వడం నాకైతే అస్సలు తెలియదురా, నాకు ఇంకా పెళ్ళే కాలేదురా అనేసి ఇంకా గగన్ అంటాడనమాట. ప్లీజ్ అన్నయ్య అసలు ఆ సైకోతో ఫస్ట్ నైట్ ఏంటన్నయ్య నాకు అనేసి ఇంకా చెర్రీ ఫీల్ అవుతూ ఉంటాడు. రే ఏదో ఒకటి చేసి నువ్వే ఆపేసుకోరా అనేసి ఇంకా గగన్ అయితే ఫోన్ పెట్టేస్తాడనమాట. ఇంకా భూమి కూడా గగన్కి ఫోన్ చేస్తాడనమాట. ఏంటి నేను జీవితాలను నాశనం చేస్తామా, ఇవాళ అయితే చెర్రీకి నక్షత్రకైతే ఇంకా ఫస్ట్ నైట్ అరేంజ్ చేశాను తెలుసా, వాళ్ళిద్దరు కలిసిపోతారు తెలుసా అనేసి భూమి అంటూ ఉంటే, నువ్వు ఆపు భూమి ఇంకసలా, అయినా కానీ ఆ రాక్షసితో ఏంటి అసలు, ఆ రాక్షసిని ఎవరు మార్చలేరు, ఇంకా ఆ రాక్షసితో ఫస్ట్ నైట్ అంటే నిప్పుల గుండంలో దూకినట్టే, నువ్వైతే ఇలాంటి పనులు అస్సలు చెయ్యొద్దు, అసలు నువ్వు చేసే పని ఒక్కటి సరిగ్గా లేదు, పెట్టేయి ఫోన్ అనేసి గగన్ ఫోన్ పెట్టేస్తాడనమాట.
ఇంకా నక్షత్ర కూడా వచ్చేసి భూమిని వాయిస్తూ ఉంటుంది. ఏంటే భూమి, ఇంకా చెర్రీ నా మెడలో తాళి కట్టింది కాకుండా ఇప్పుడు శోభనం జరిపించమని ఐడియా ఇస్తావా, ఇంకా అసలు నీకైతే మంచి రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను రా అని చెప్పేసి నక్షత్ర భూమిని అయితే లాక్కొని వెళ్ళి శరత్చంద్ర ముందు నిలబెట్టిద్ది అనమాట. నాన్న ఏంటి నాన్న అసలు అక్కకు పెళ్ళి కాకుండా నాకు పెళ్ళయిందని అందరు చెవులు కొరుక్కుంటున్నారు, ఇంకా భూమి అక్కయ్యకి కూడా పెళ్లి చేసేయండి నాన్న, ఇంకా అప్పుడైతే సంతోషంగా ఉంటుంది భూమి అక్కయ్య కూడా అనేసి నక్షత్ర అంటూ ఉంటే, అవునమ్మా నక్షత్ర నిజంగానే భూమికి పెళ్లి చేసేద్దాం అనేసి శరత్చంద్ర అంటాడనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.